హలో ఎవ్రీవన్, మనం ఈరోజు బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా గుమ్మడికాయకు ఉన్నటువంటి తొక్క మొత్తం తీసేసి ఈ విధంగా రెండు పీసెస్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ తొలగించేయాలి. ఆ తర్వాత తురుము తీసుకోవాలి. నేను ఇక్కడ తురుము కాకుండా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అందులో నుంచి వాటర్ మొత్తం తీసేసుకోవాలి. వాటర్తో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. కాకపోతే లేట్ ప్రాసెస్ అని చెప్పేసి నేను వాటర్ అంతా తొలగించాను. ఈ విధంగా జాలీలో వేసుకొని లేదంటే ఒక క్లాత్లో వేసుకొని అయినా వాటర్ మొత్తం తొలగించుకోవాలి. తర్వాత మిగిలిన దాంతో స్వీట్ రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో ఈ మిశ్రమాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. దానిలో ఉన్నటువంటి వాటర్ అంతా ఇనికి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు తురుముకి ఒక కప్పు లేదంటే three by fourth sugar add చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి, అడుగంటకుండా. మధ్య మధ్యలో ఒక టీ స్పూను నెయ్యి వేసుకుంటూ ఉండాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసేసుకున్నా పర్లేదు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము, ఎలా వస్తుందో అని భయపడ్డాను, కానీ చాలా బాగా కుదిరింది.